హలో అండి, ఈరోజు మన వంటల ఖజానాలో పిల్లల లంచ్ బాక్స్లోకి ఈజీగా తయారయ్యే ఎంతో రుచికరంగా ఉండే దొండకాయ పల్లీలు ఫ్రై చేసుకోబోతున్నాం. ఈ కూర తింటున్నప్పుడు అక్కడక్కడ పల్లీలు పంటికి తగులుతూ క్రిస్పీగా మరియు చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా కడాయిలో ఆయిల్ వేసుకుని, ఆయిల్ బాగా వేడయ్యాక పల్లీలు వేసుకుని వేయించుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అదే కడాయిలోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి చీలికలు వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగి బ్రౌన్ కలర్ వచ్చాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకుని తర్వాత సన్నగా చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకుని బాగా కలిపి మూత పెట్టి 5 నిమిషాలు మగ్గించుకోవాలి. 5 నిమిషాలు పోయాక మూత తీసి ఒకసారి కలుపుకొని మరలా మూత పెట్టి మరో 5 నిమిషాలు మగ్గించుకోవాలి. దొండకాయ ముక్కలు మగ్గటానికి కొంచెం టైం ఎక్కువే పడుతుందండి. దొండకాయ ముక్కలు సగం మగ్గాక 2 స్పూన్లు సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం వేసుకుని కూర అడుగంటకుండా కలుపుకుంటూ 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. దొండకాయ ముక్కలు బాగా వేగాక అర స్పూన్ గరం మసాలా వేసుకుని బాగా కలుపుకోవాలి. చివరగా వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలు వేసుకుని 2 నిమిషాలు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరంగా ఉండే దొండకాయ పల్లీలు ఫ్రై సిద్ధమైనట్లే. ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయటం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని రుచికరమైన రెసిపీస్ కోసం మా వంటల ఖజానాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయండి.